Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ చికెన్ హలీంని రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రంజాన్ మాసంలో chicken haleem తినటానికి చాలామంది ఇష్టపడతారు కదా. మనమే ఇంట్లో సింపుల్గా హైజెనిక్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా చాలా సింపుల్గా ఈ haleem తయారు చేసుకోవచ్చు. హాఫ్ కిలో చికెన్కి సరిపడా అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలతలతో తీసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. haleem తయారు చేసుకోవటానికి ముందు ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ గోధుమ రవ్వను తీసుకోవాలి. ఎర్ర గోధుమ రవ్వన్నా తీసుకోండి, లేదంటే ఇలా వైట్ గోధుమ రవ్వన్నా తీసుకోవచ్చు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును తీసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ బాస్మతి రైస్ని తీసుకోండి. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా ఈ పప్పులన్నింటినీ కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా ఈ పప్పులన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇంకొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక నాలుగు గంటల పాటు ఈ పప్పుల్ని నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, వన్ టేబుల్ స్పూన్ బాదం పప్పు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, one tablespoon watermelon seeds తీసుకోండి. వాటర్ మెలన్ సీడ్స్ అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక నాలుగు గంటల పాటు ఈ పప్పుల్ని కూడా నానబెట్టుకోండి. haleem కోసం బ్రౌన్ ఆనియన్స్ని తయారు చేసుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ని తయారు చేసుకోవటానికి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకునే అంత టైం లేదనుకుంటే బయట సూపర్ మార్కెట్లో అయినా బ్రౌన్ ఆనియన్స్ దొరుకుతాయండి, అవి తెచ్చుకొనైనా యూజ్ చేసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ బాదం, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ని గార్నిషింగ్ కోసం యూజ్ చేసుకోవటానికండి. చికెన్ని ఉడికించుకోవటానికి మసాలా దినుసులను తీసుకుందాం. ఇప్పుడు ఒక పది మిరియాలు, ఒక ఆరేడు యాలకులు, ఆరు లవంగాలు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ షాజీరా, రెండు మూడు చెక్క పలుకులు, కొంచెం అనాస పువ్వు, మరాఠీ మొగ్గను తీసుకున్నాను. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకొని ఫ్రై చేయాలి. ఈ గరం మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక ఐదారు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయల్ని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని నేను ఈ haleem కోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. బోన్స్తో ఉన్న చికెనే తీసుకొని haleem చేస్తున్నానండి. ఈ చికెన్ మొత్తం కుక్కర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ని ఆయిల్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వైట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, half tablespoon మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఈ మసాలాలన్నీ చికెన్కు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ పెరుగును వేసుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పెరుగు విరిగిపోకుండా ఈ చికెన్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఒక హాఫ్ చికెన్లో వేసుకొని మిగిలిన హాఫ్ని హలీంలో వేసుకోవటానికి పక్కన పెట్టుకుందాం. బ్రౌన్ ఆనియన్స్ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చికెన్ ఉడకటానికి వాటర్ పోసుకోవాలండి. మొత్తం చికెన్ ఉడికించుకోవటానికి ఒక లీటర్ వరకు వాటర్ పడతాయండి. ఇప్పుడైతే ఏడు వందల యాభై ఎంఎల్ వరకు వాటర్ పోసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా కొంచెం కల్లుప్పును వేసుకుంటున్నాను. కల్లుప్పు లేకపోతే సాల్ట్ని వేసుకొనైనా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి చికెన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం నానబెట్టుకున్న పప్పులు బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులు చూడండి బాగా నానిపోయాయి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుల్ని వాటర్తో సహా మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పప్పుల మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ని చూపిస్తున్నానండి. ఇరవై విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కకు తీసుకొని విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి.
చికెన్ బాగా ఉడికిపోయింది. ఒక ముక్క తీసి మీకు చికెన్ ఉడికిందో లేదో చూపిస్తున్నాను. స్పూన్తో మ్యాష్ చేసామంటే చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఒక మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీకు వీటితో మ్యాష్ చేసుకోవటం రావట్లేదు అనుకుంటే మిక్సీ జార్లో తీసుకొని ఈ చికెన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి. పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకొని చికెన్ని పక్కన పెట్టుకుందాం. హలీంని ఉడికించుకోవటానికి అడుగు మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడే కొంది గట్టిగా అయిపోతుందండి. వాటర్ వేసుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉండలేమీ లేకుండా ఇలా పలుచగా ఉడికేంత వరకు ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోనే మ్యాష్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఉడికించుకోవాలండి. చికెన్ మొత్తం ఈ పప్పులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటూ ఈ చికెన్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాము, ఇప్పుడు పావు లీటర్ తీసుకున్నాము. మొత్తం లీటర్ వాటర్ అయితే ఈ చికెన్ ఉడకటానికి పట్టాయండి. ఒక పదిహేను నిమిషాలు ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటూ చికెన్ని ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు బాదం పేస్టుని వేసుకొని కలుపుకోవాలి. ఇలా హలీంని మొత్తం ఉడికించటానికి నలభై నుంచి యాభై నిమిషాలు టైం పడుతుందండి. స్టవ్ దగ్గరే నిలబడి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టేయకుండా ఈ హలీంని ఉడికించుకోవాలి. చికెన్లో సగం వేసుకున్న తర్వాత మిగిలిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని హలీంలో వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మనం చికెన్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం నేనైతే త్రీ టైమ్స్ నెయ్యిని వేసుకున్నాను. ఈ haleem ఉడకటానికి మొత్తం నాకు హాఫ్ కప్ నెయ్యి పట్టిందండి. ఇలా నెయ్యి వేసుకొని ఉడికించుకోవటం వల్ల హలీంకి రెస్టారెంట్ టేస్ట్ వస్తుందండి. చివరగా ఇందులోకి ఒక పావు కప్పు పాలను వేసుకొని కలుపుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చివరగా కొంచెం పాలు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవటం వల్ల ఈ haleem మంచి అరోమాతో సూపర్ టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసుకున్న నెయ్యి పైకి తేలే అంతవరకు ఈ హలీంని ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, నెయ్యి అనేది పైకి తేలుతుంది.
ఇలా ఈ విధంగా ఉడికితే haleem పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. మొత్తం నాకు ఈ haleem ఉడకటానికి వన్ అవర్ టైం అయితే పట్టిందండి. వేడివేడిగా haleem సర్వ్ చేసుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని నిమ్మకాయ రసం వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.